రఘు కుంచె, అన్నపూర్ణమ్మ, రాకెట్ రాఘవ, జబర్దస్త్ ఇమ్మాన్యుయేల్, అభినవ్ శౌర్య, తోషి అలహరి, అనుశ్రీ తదితరులు నటీనటులుగా తెరకెక్కిన చిత్రం దేవగుడి. రాయలసీమలోని దేవగుడి ప్రాంతంలో ఫ్యాక్షనిస్ట్ వీరారెడ్డిని అక్కడి ప్రజలు దేవుళ్లా చూస్తుంటారు. ఆయనకు రాఘవరెడ్డి, శ్వేతారెడ్డి అనే సంతానం ఉంటారు. వారికి ధర్మ అనే ఫ్రెండ్ ఉంటాడు. వీరారెడ్డి ఫ్యామిలీకి ధర్మ నమ్మిన బంట్లా ఉంటాడు. వీరారెడ్డి ప్రాణాలకు తన ప్రాణాలు అడ్డువేయడానికి కూడా ధర్మ వెనకాడాడు. అలాంటి యువకుడిని నమ్మకద్రోహం చేశాడనే కారణంతో మట్టుబెట్టాలని చూస్తారు. కానీ శ్వేతారెడ్డి ఆ ప్రయత్నాలకు అడ్డుగా నిలుస్తుంది. తన ప్రాణాలను కాపాడుకోవడానికి ధర్మ దేవగుడి గ్రామం నుంచి పారిపోతాడు. వీరారెడ్డి ఫ్యాక్షన్ వ్యవహారాలతో దేవగుడిని వీరారెడ్డి ఎలా శాసించాడు? వీరారెడ్డి కూతురు కొడుకుతో ధర్మ స్నేహం ఎలా కొనసాగింది? వీరారెడ్డి కుటుంబాన్ని ధర్మ కంటికి రెప్పలా ఎలా చూసుకుంటాడు? నమ్మిన బంట్లా ఉండే ధర్మ వీరారెడ్డి ఫ్యామిలీకి చేసిన నమ్మక ద్రోహం ఏమిటి? ధర్మం చంపడానికి చేసిన ప్రయత్నాలను శ్వేతారెడ్డి ఎందుకు అడ్డుకున్నది? కూతురు శ్వేత వ్యవహార శైలిపై వీరారెడ్డి రియాక్షన్ ఏంటి? చివరికి ధర్మపై వీరారెడ్డి వర్గం ప్రతీకారం తీర్చుకుందా? తన ప్రాణ స్నేహితుడు ధర్మను రాఘవరెడ్డి కాపాడుకున్నాడా అనే ప్రశ్నలకు సమాధానమే ఈ సినిమా కథ. దేవగుడి సినిమా కథ విషయానికొస్తే ఫ్యాక్షన్, లవ్, ఫ్రెండ్షిప్, కుల వివక్ష లాంటి అంశాలతో రూపొందించిన రాయలసీమ బ్యాక్డ్రాప్తో రూపొందించిన యాక్షన్ ఎమోషనల్ డ్రామా. ఈ సినిమా స్టోరీలో కొత్తదనం పెద్దగా కనిపించదు. కానీ దర్శకుడు బెల్లం రామకృష్ణారెడ్డి వాస్తవ సంఘటనలు ఆధారంగా చేసుకుని ఫిక్షన్ అంశాలను కొంత జోడించి మాస్ మసాలా కమర్షియల్ మూవీగా తెరకెక్కించే ప్రయత్నంలో సఫలుడయ్యాడు. స్క్రీన్ ప్లే ట్రీట్మెంట్ బాగుంటుంది. కాకపోతే కథ విషయంలో కొంత కొత్తదనాన్ని జోడించి డిఫరెంట్గా ప్రేమ కథను చెప్పే ప్రయత్నం చేసి ఉంటే తెలుగు సినిమాలో మరో మంచి ఫ్యాక్షన్ లవ్ స్టోరీ అయి ఉండేదనే ఫీలింగ్ కలుగుతుంది. పాత కథ అయినా నావెల్టీగా చెప్పడంలో దర్శకుడు తన టాలెంట్ చూపించాడు. నటీనటుల నుంచి పర్ఫార్మెన్స్ రాబట్టుకున్న విధానం చాలా బాగుంది. ఇక సినిమా భారాన్ని మోసిందంతా వీరారెడ్డి పాత్రలో రఘు కుంచె. మరోసారి నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ అలాగే తన పిల్లలను ప్రాణంగా చూసుకునే తండ్రి పాత్రలో ఆయన ఒదిగిపోయాడు. వీర రౌద్ర రసాలను పలికించే ప్రయత్నం చేశారు. అభినవ్ శౌర్య, నరసింహ, అనుశ్రీ కొత్తవారైన అనుభవం ఉన్న యాక్టర్లుగా తమ వంతు ప్రయత్నం చేశారు. ముఖ్యంగా అనుశ్రీ లవ్ సీన్లలోనూ రొమాంటిక్ సీన్లలో సహజంగా నటించింది. లక్ష్మణ్, రఘుబాబు, రాకెట్ రాఘవ, ఇమాన్యుయల్ పాత్రలు కామెడీతో అలరించాయి. యాక్షన్, లవ్, రొమాంటిక్ గా సాగే ఈ సినిమాలోని సన్నివేశాలను లక్ష్మీకాంత్ కనికే చాలా నేచురల్ గా చిత్రీకరించారు. రాయలసీమ వాతావరణాన్ని బాగా చూపించే ప్రయత్నం చేశారు. మదిన్ music కూడా సీన్లను ఎలివేట్ చేసేసింది. నాగిరెడ్డి ఎడిటింగ్ కారణంగా మూవీ పరుగులు పెట్టింది. అయితే ఫస్ట్ హాఫ్ లో కొన్ని, సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్లను ట్రిమ్ చేసి ఉంటే ఇంకా కొంత ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ పెరిగేది. పుష్పం ఫిల్మ్ మేకర్స్ బెల్లం సుధారెడ్డి, ప్రవీణ్ రెడ్డి అనుసరించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. మీ పెళ్ళామనుకుంటున్నారా? Sreeleela comments viral. Devagudi cinema గురించి ఫైనల్ గా చెప్పాలంటే రాయలసీమ నేటివిటీని చెప్పే rooted rural drama. Action, revenge, love లాంటి అంశాలు రెగ్యులర్ అయినప్పటికీ కథ చెప్పే విషయంలో నిజాయితీ కనిపిస్తుంది. నేల విడిచి సాం చేయకుండా సహజంగా కథను చెప్పడం ఈ సినిమాకు ప్లస్ పాయింట్. ఫ్యాక్షన్ చిత్రాలను ఇష్టపడే వారికి సినిమా బాగా నచ్చుతుంది. వారాంతంలో రాయలసీమ బ్యాక్డ్రాప్ సినిమాలను చూడాలనిపిస్తే ఈ సినిమాను థియేటర్లో చూడవచ్చు. కథ, డైలాగ్, స్క్రీన్ ప్లే, నిర్మాత, దర్శకత్వం బెల్లం రామకృష్ణారెడ్డి, ఎగ్జిక్యూటివ్ నిర్మాత ప్రవీణ్ రెడ్డి అబ్బవరం, సమర్పణ Bellam Sudhareddy, cinematography Lakshmikanth Kanike, music Madeen S K, editor Nagireddy V, fights stunt Shiva, banner Pushpam film makers.